సార్ నమస్కారం. సార్, అసలు ttd ఏం జరుగుతుంది? ఎందుకు కూటమి పార్టీలో వైసీపీ ప్రభుత్వంలో ttd eo dharma reddy పై మీరు ఆరోపిస్తున్నారు? ఎందుకు, కారణాలు ఏమంటారు సార్?
మీరు అన్నట్లు కలియుగ ప్రత్యక్ష దైవం, పిలిస్తే పలికే వెంకటేశ్వర స్వామి కోట్లాది మందికి హిందువులకు ఆరాధ్య దైవం అండి. కలియుగ వైకుంఠం tirumala. అలాంటి tirumala దివ్యక్షేత్రాన్ని ఈరోజు dharma reddy అనే ఒక అధర్మారెడ్డి, అవినీతి పరుణ్ణి జగన్మోహన్ రెడ్డి మూడవసారి tirumala కొండకు తీసుకొచ్చి పూర్తిగా పవిత్రమైనటువంటి tirumala శ్రీవారి ప్రాంతాన్ని అపవిత్రం చేసేశాడు. నేను ఒకటే పదే పదే ఈ 5 సంవత్సరాల్లో అనేక పర్యాయాలు హెచ్చరించానండి, కోర్టును ఆశ్రయించాను. అయ్యా, శ్రీవారి సొమ్ము జోలికి వెళ్ళొద్దండి, నిప్పుతో సమానం. ఈరోజు భక్తులంతా కూడా నడిచి వచ్చి ముడుపులు కట్టుకొని ఆ ఉండిలో పైసాకు పైసా కూడబెట్టినటువంటి ఆ ముడుపులు ఆ ఉండిలో వేస్తే ఆ గర్భగుడిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పులకరించిపోతాడు ఆ శబ్దానికి, నా భక్తులు వేసిన కానుకలు కానీ. అలాంటి పరమ పవిత్రమైనటువంటి స్వామివారి సంపదని దారి దోపిడీ దొంగల్లాగా కొల్లగొట్టేశారండి ఈ 5 సంవత్సరాలు. ఈరోజు సివిల్ ఇంజనీరింగ్ వర్క్స్ పేరుతో కొల్లగొట్టేశారు, శ్రీవాణి ట్రస్ట్ పేరుతో ఒక ఇష్టానుసారంగా ఎక్కడెక్కడంటే అక్కడ గుళ్ళు కడుతున్నామని చెప్పని కోట్లాది రూపాయలు కర్పూర హారతిలాగా కరిగించేశారు. మేము అందువల్లే స్థానికులుగా, శ్రీవారి భక్తులుగా dharma reddy చేసినటువంటి అవినీతి అక్రమాల మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పి మేము ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మేము ప్రత్యక్ష పోరాటానికి కూడా సిద్ధపడిపోయాం. ఈరోజు dharma reddyని రిలీవ్ చేయకూడదండి. నేను చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజల పక్షాన ప్రభుత్వాలు ఎన్నుకోబడ్డాయి. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సందర్భంగా తిరుపతిలో బహిరంగ సభలో ఆయన ఒకటే కొండను చూపించి చెప్పాడు, కలియుగ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే భూస్థాపితం అయిపోతారు, ఆయన జోలికి వెళ్ళొద్దండి అని చెప్పని. ఈరోజు అదే జరిగిందండి. 151 సీట్లలో వెంకటేశ్వర స్వామి మధ్యలో 5వ నెంబర్ కొట్టేశాడు. 11 సీట్లకే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేశాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మేమంతా కూడా శ్రీవారికి సేవకులుగా శ్రీవారి సంపదను కాపాడాలని చెప్పని ఈరోజు అధర్మారెడ్డి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నామండి.
సార్, శ్రీవాణి ట్రస్ట్ అంటున్నారు. శ్రీవాణి ట్రస్ట్ అంటే ఒక ఆలయాలు నిర్మించడానికి 10,000 రూపాయలు తీసుకుంటారు. 10,000 రూపాయలు ఇచ్చిన భక్తులకి దర్శనం కల్పిస్తారు. అసలు దీంట్లో అవినీతి ఎలా జరిగిందంటారు?
ఒకటండి, శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అని చెప్పి ఈ dharma reddy వచ్చిన తర్వాత పెట్టాడండి. ఏంది, 10,500 రూపాయల టికెట్ అండి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి భక్తులు వచ్చి 2 చేతులతో దండం పెట్టుకోవాలంటే ఒక మనిషికి 10,500 రూపాయలు టికెట్ పెట్టడం ధర్మమేనా అండి? ఆ రోజు ప్రశ్నించాం. కనీసం భార్యాభర్త కన్నా శ్రీవాణి ట్రస్ట్ కల్పించండి అంటే కుదరదన్నాడు. ఈరోజు ఆలయాల పేరుతో రాష్ట్రంలో గుళ్ళు కట్టామంటున్నారు. కేవలం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పెట్టినటువంటి అర్జీలని ఇష్టానుసారంగా 30 లక్షలు, 50 లక్షలు శాంక్షన్ చేశారండి. మీరు కాంటే ఎంక్వైరీ చేయించండి.
ఎవరైతే అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ గ్రామాల్లో గుళ్ళు ఉంటే కూడా ఆ గుళ్ళకి సున్నం కొట్టి ఈరోజు శ్రీవాణి ట్రస్ట్ పేరుతో ఎండోమెంట్ ద్వారా డబ్బులు డ్రా చేసేశారు. ఇది పక్కా అవినీతి జరిగింది. శ్రీవాణి ట్రస్ట్ కోట్లాది రూపాయల నిధుల్లో బూడిదలో పోసిన పన్నీర్ లాగా ధర్మారెడ్డి ఖర్చు పెట్టేశాడు. దీని మీద వాస్తవాలు వెలుగులోకి రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం విచారణకు ఆదేశించాలి. ఆదేశిస్తే నమ్మలేని నిజాలు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బయటకు వస్తాయని తెలియజేస్తున్నానండి.
అదే ధర్మారెడ్డి కావచ్చు, టీటీడీ చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి కావచ్చు, టీటీడీ శ్రీవాణి ట్రస్ట్పై శ్వేతపత్రం విడుదల చేశారు. మీడియాతో కలిసి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. దాని నివేదికగానే ఇటీవల కాలంలో విడుదల చేసిన పరిస్థితి. అది దాంట్లో ఏమీ లేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దాని మీద ఏమంటారు?
ఇప్పుడు మూడు నామాల వాడికే పంగనామాలు పెట్టాలని ఇద్దరు డిసైడ్ అయిపోయారు. మేము ఆ రోజు కూడా చెప్పాము, వెంకటేశ్వర స్వామి చాలా అవకాశాలు ఇస్తాడండి, తప్పు చేసిన వాడికి కూడా పద్ధతి మార్చుకోమంటాడు. వీళ్ళు బరి తెగించి వెంకటేశ్వర స్వామికే సవాలు విసిరే విధంగా వీళ్ళు బరి తెగించి ముందుకు పోయారు. ఆయన, నేను ఒకటే చెప్తున్నా, ప్రతిసారి వెంకటేశ్వర స్వామి ఎన్కౌంటర్ స్పెషలిస్టు, ఆయన జోలికి పోవద్దండి, పద్ధతి మార్చుకోమని చెప్పి వదులుతాడు. పద్ధతి మార్చుకోకపోతే ఎన్కౌంటర్ ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఎన్కౌంటర్ ప్రారంభించారు. ఇప్పుడు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మీరు ఏదైతే టెండర్ల పేరుతో, రివర్స్ టెండరింగ్ పేరుతో 150 కోట్ల రూపాయలు, 150 కోట్లు బడ్జెట్ ఉంటే ఇంజనీరింగ్ లో దాన్ని 1500 కోట్లకి పెంచేసి 2 నెలలలో 4 బోర్డు మీటింగ్లు పెట్టారండి. టీటీడీ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. దీనికి కారణం ఎవరంటే FA and CAO O Balaji, Dharma Reddy, TTD chairman and TTD chief engineer, వీళ్ళందరూ కూడా కలుసుకొని ఈరోజు సివిల్ వర్క్స్ పేరుతో 300 కోట్లు, 300 కోట్లు, 150 కోట్లు అంత అర్జెంటుగా పిలిచే టెండర్లు పిలిచేసి మీరు 10% కమిషన్ కోసం ఈరోజు శ్రీవారి సొమ్ముని కర్పూర హారతిలాగా కరిగించింది వాస్తవం. దీని మీద వెంకటేశ్వర స్వామి ఈరోజు మీకు చరమగీతం పాడేశాడు. పూర్తిగా ఆయనతో పెట్టుకున్నందుకు ప్రభుత్వమే కుప్పకూలిపోయింది. ధర్మారెడ్డిని ఇక్కడ తీసుకువచ్చి జగన్మోహన్ రెడ్డి తన నెత్తిన తానే భస్మాసుర హస్తం పెట్టుకొని ఆ తన పార్టీని పూర్తిగా భూస్థాపితం చేసుకునేశాడండి.
అయితే టీటీడీ ఉద్యోగులు కొంతమంది కాంట్రాక్ట్లో కావచ్చు, ఇతర సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు అని చెప్పి కొంతమంది బయట వచ్చి మీతో కలిసి మీరే ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి. అయితే టెండర్లకు ఇచ్చిన ఇంజనీరింగ్ వర్క్స్ ఇచ్చిన డబ్బుల్ని వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదంటారు?
ఒకటి సార్, టీటీడీలో ఎప్పుడు కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. 20 ఏళ్ళుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. విశ్వవిద్యాలయాల్లో కానీ, ఇంజనీరింగ్ సెక్షన్లో కానీ, ఫారెస్ట్లో కానీ, డిపిడబ్ల్యూ స్టోర్స్లో కానీ, కళ్యాణ కట్టలో అన్ని చోట్ల. అలాంటి వాళ్ళని శ్రీ లక్ష్మీ శ్రీనివాస మెన్ పవర్ అనే ఒక కార్పొరేషన్ పెట్టారు. నేను ఇప్పుడు కూడా అడుగుతున్నా, ఆ కార్పొరేషన్ వెనక ఉన్నటువంటి కథానాయకుడు ఎవరు? ధర్మారెడ్డి ఆదేశాలతో శ్రీ లక్ష్మీ శ్రీనివాస మెన్ పవర్ అనే దాన్ని తీసుకొచ్చి అర్చకుల్ని కూడా, బ్రాహ్మణుల్ని కూడా వేధించి దానిలో చేరండి మీరు, చేరితేనే మీకు ఉద్యోగం ఉంటుందని భయపెట్టారు. చాలా మంది భయపడి చేరారు, చాలా మంది కోర్టును ఆశ్రయించారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళందరికీ కూడా టీటీడీలో సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విధంగా, ఉద్యోగ భద్రత కల్పించే విధంగా ఖచ్చితంగా మేమంతా కూడా వాళ్ళ పక్షాన్ని నిలబడతాము. ఏదైతే ఈరోజు Shri Lakshmi Srinivasa men power corporation ద్వారా కమిషన్లు దండుకుంటున్నాడో ఆ ప్రజాప్రతినిధి ఎవరో ఆ ప్రజాప్రతినిధికి వంత పాడినటువంటి ttd eo dharma reddy మీద కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశించి శ్రీవాణి ట్రస్ట్తో పాటు శ్రీ లక్ష్మీ శ్రీనివాస మెన్ పవర్ అనే దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి.
సార్, చివరిగా ఒక క్వశ్చన్. dharma reddy గారు ఈ నెల 30తో రిటైర్మెంట్ అయిపోయే పరిస్థితి. అసలు మీరు గతంలో ఆయన మీద కోర్టుకు వెళ్ళారు కొన్ని సందర్భాలు, ఏ ఏ అంశాల మీద కోర్టుకు వెళ్ళారు? ఆయన త్వరలో రిటైర్డ్ అయిపోతున్న సందర్భంగా మీరు అంత లోపల ఇవన్నీ జరిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇప్పుడు అర్హత లేని వ్యక్తి dharma reddy, అర్హత లేని వ్యక్తిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఈరోజు టీటీడీలో ఆయన్ని అడిషనల్ ఇన్ఛార్జ్ ఈఓగా, అదేవిధంగా ఎస్వీబీసీకి, అదేవిధంగా బర్డ్కి, స్విమ్స్కి అన్నిటికీ ఏక గుత్తాధిపత్యం రాయిచ్చేశాడండి. ఈరోజు అర్హత లేని వ్యక్తి ఐఏఎస్ అధికారి మాత్రమే టీటీడీ ఈఓగా ఉండాలని చెప్పి నేను ఒక శ్రీవారి భక్తుడిగా హైకోర్టులో కేసు వేస్తే ఆ కేసును కూడా ఈరోజు మేనేజ్ చేసుకుని వచ్చి కూర్చున్నాడు dharma reddy. నేను ఆ రోజే అనుకున్నా, వెంకటేశ్వర స్వామి నిన్ను వదలడు, నీ దగ్గర రికవరీ పైసాకు పైసా రికవరీ పట్టుకునేదానికే, రికవరీ చేసుకునేదానికే ఈరోజు dharma reddiని వెంకటేశ్వర స్వామి ఇక్కడ మళ్ళా కూర్చొని పెట్టుకున్నాడని నేను ఏదైతే అనుకున్నానో ఈరోజు అదే జరుగుతుంది. గతంలో ఒకసారి ఇక్కడ పనిచేసినప్పుడు ఏడస్తా పోయినాడు dharma reddy. ఆ రోజు ఏం జరిగిందో ప్రజలందరూ చూశారు. ఈ రోజు మళ్ళా అదే పరిస్థితి వెంకటేశ్వర స్వామి dharma reddy కల్పించాడు. ఐఏఎస్ అధికారి ఉండాల్సిన చోట ఒక ఐడిఈఎస్ అధికారిని డిఫెన్స్ నుంచి తీసుకువచ్చి ఇష్టానుసారంగా ఒక అధికారిగా పనిచేయలేదండి dharma reddy. ఒక దళారీలాగా, వైట్ కాలర్ హై క్లాస్ దళారీలాగా పనిచేసి సేవా టికెట్లని సినిమా టికెట్ల లాగా వాళ్ళ ఎమ్మెల్యేలకి ఇచ్చేసి వాళ్ళు 300 రూపాయల టికెట్లు 3000కి ఇష్టానుసారంగా మార్కెట్లు అమ్మేసి భక్తులను కొల్లగొట్టారండి. ఇది మహాపాపం అని చెప్పి పదే పదే హెచ్చరించాం. కానీ ఆ రోజు అధికార బలంతో, అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అధర్మారెడ్డిని పెంచి పోషించడంతో ఈరోజు పూర్తిగా పతనం అయిపోయింది. పార్టీతో పాటు నామరూపాలు లేకుండా చేసుకున్నారు. కాబట్టి dharma reddy పదవీ విరమణ చేసే లోపలే అతన్ని రిలీవ్ చేయకూడదు. రెడ్ కార్నర్ నోటీస్ ని రిలీజ్ చేయమని చెప్పాం. ఆయన లీవ్ కూడా ప్రభుత్వానికి మేము పెట్టిన మెయిల్స్ కారణంగా ఆయన లీవ్ను కూడా రద్దు చేశారు. ఆయన అమెరికా పోయేదానికి కూడా లేదు. వెంటనే సిట్టింగ్ జడ్జి ద్వారా టీటీడీ పరిపాలనా భవనంలో కూర్చోబెట్టి స్వామివారి నగలు సక్రమంగా ఉన్నాయా, స్వామివారి డిపాజిట్లు నేషనల్ బ్యాంకులో ఉన్నాయా, శ్రీవాణి ట్రస్ట్ నిధులు ఏ ఏ గుళ్ళ పేరుతో ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా ఆయన దగ్గర నుంచి రాబట్టి ఎవడైతే dharma reddy అక్రమంగా సంపాదించాడో ఆ సొమ్మునంతా కూడా పైసాకు పైసా రికవరీ చేసి వెంకటేశ్వర స్వామి ఖాతాలో జమ చేయాలని చెప్పి నేను ఒక భక్తుడిగా బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నానండి.
సార్, ttd డిపాజిట్లకు సంబంధించి గతంలో ప్రభుత్వ బ్యాంకుల నుంచి ప్రైవేట్ బ్యాంకులు తీసుకొచ్చేసారని చెప్పి మీరు పలుమార్లు ఆరోపించారు. ప్రస్తుతం అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, సుమారు ఎంత ఉండొచ్చు?
టీటీడీలో గతంలో అనేక మంది ఈఓలుగా పనిచేశారండి, ఐఏఎస్ అధికారులు. వాళ్ళందరూ కూడా శ్రీవారికి సంబంధించినటువంటి నగదుని, బంగారాన్ని నేషనల్ బ్యాంక్స్ లో డిపాజిట్ చేసేవాళ్ళు. కానీ ఈ ధర్మారెడ్డి వచ్చిన తర్వాత ఎఫ్ఎన్సిఓ ఓ బాలాజీతో కలుసుకొని కమిషన్లకు కక్కుర్తిపడి నేషనల్ బ్యాంక్స్ నుంచి ప్రైవేట్ బ్యాంకులకు మార్చారండి. నేను ఆ రోజు ఒక శ్రీవారి భక్తుడిగా హైకోర్టును ఆశ్రయించా. హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది, శ్రీవారి నిధులని మీరు నేషనల్ బ్యాంకులోనే డిపాజిట్ చేయాలి అని. అంటే ఆ రోజు అన్ని కూడా విత్డ్రా చేస్తున్నారు. మళ్ళా ఈ రోజు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వచ్చే నిధులన్నింటినీ కూడా వీళ్ళు ప్రభుత్వం ఇచ్చే నవరత్నాల కోసము, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసము ప్రైవేట్ బ్యాంకుల్లోకి శ్రీవాణి ట్రస్ట్ నిధులని మళ్లించేశారు. అవన్నీ కూడా వెంటనే ప్రైవేట్ బ్యాంకుల నుంచి నేషనల్ బ్యాంకుల్లోకి వచ్చే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం చొరవ చూపిస్తుంది. శ్రీవారి సొమ్ముకి ప్రతి భక్తుడు కూడా కాపలాదారుడుగా ఉంటాడని చెప్పి హెచ్చరిస్తున్నానండి.
సరే, ttd eo dharma reddy చేశారంటారా? గతంలో ఉన్న చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ప్రస్తుతం మొన్నటి వరకు ఉన్న కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళకేం సంబంధం లేదంటారా? వాళ్ళ మీద మీరు ఎలాంటి పోరాటం ఏం చేయరా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు వడ్డించేవాడు మా వాడైతే అన్నట్టు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అతి పెద్ద తప్పు ధర్మారెడ్డిని మూడోసారి ఇక్కడ తీసుకురావడం. ఈ ధర్మారెడ్డిని కాపాడుకొని వాళ్ళ వ్యాపారాలు పెంచుకునే దానికి వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు అందరూ ముగ్గురు కూడా కలుసుకొని శ్రీవారి హుండీకి ఖజానాకి ఎసురు పెట్టేశారు. ఆ రోజు మేము చూసాం, స్థానికంగా ఈడ నిధులు కేటాయించండి అంటారు, మాస్టర్ ప్లాన్ రోడ్లకి డబ్బు కేటాయించండి అంటారు. అయ్యా మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీ డబ్బులు వాడుకోండి అంటే వెంకటేశ్వర స్వామి హుండీలో చేయబెట్టారు వీళ్ళు. మీ ముగ్గురు హుండీలో చేయబెట్టిన కారణంగానే పూర్తిగా పార్టీతో సహా భూస్థాపితం అయిపోయారు. వెంకటేశ్వర స్వామి జోలికి పోవద్దండి, స్వామివారి సొమ్ము నిప్పుతో సమానం. భగవంతుడి జోలికి పోతే ఫలితం ఏ విధంగా ఉంటుందో రేపు వచ్చే వాళ్ళు కూడా దీన్ని గుర్తుపెట్టుకొని నేను చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక శ్రీవారి భక్తుడిగా డిమాండ్ చేస్తున్నా, సీనియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారిని టీటీడీఓగా నియమించండి. ఈ 5 సంవత్సరాల కాలంలో జరిగిన ప్రతి టెండర్ మీద ఏదైతే బోర్డు సమావేశాలు జరిగాయో ఆ అజెండాలన్నింటినీ కూడా ఒక కమిటీని వేసి, నిజ నిర్ధారణ కమిటీని వేసి దానిలో జరిగిన అవకతవకల మీద రికవరీ చేసి వీళ్ళని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించాలి. మరో అధికారి తప్పు చేయాలంటే టీటీడీలో గుండెల్లో వణుకు పుట్టే విధంగా ఈరోజు ఖచ్చితంగా సీనియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారిని సిట్టింగ్ జడ్జి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేస్తున్నానండి.
సార్, మీరు గతంలో కోరినట్టు స్థానికులకు ప్రతి గురువారం దర్శనాన్ని దాన్ని మీరు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వంలో అమలు చేయబోతున్నారా? ఒకవేళ ఇప్పటిదాకా ఏమైనా ప్రభుత్వానికి ఏమైనా సిఫార్సు చేశారా?
ఖచ్చితంగా అండి. tirumala శ్రీవారిని సామాన్య భక్తులకు, స్థానికులకు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అధర్మారెడ్డి పూర్తిగా దూరం చేసేసండి. స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటేనే భయపడిపోయే పరిస్థితి అయిపోయింది. మేమంతా స్థానికులుగా కొండను చూసి దండం పెట్టుకొని శ్రీనివాస మంగాపురం పోయే వాళ్ళు అనేక మంది తయారయ్యారు. కాబట్టి నేను ఒకటే ఈరోజు ఎన్నికల సందర్భంగా స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆరణి శ్రీనివాసులు గారికి కూడా చెప్పాను, ఖచ్చితంగా మీరు గెలిచిన వెంటనే తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులకి ప్రతి నెల మొదటి మంగళవారం స్వామివారి దర్శనాన్ని కల్పించే అవకాశం మొట్టమొదటి అజెండాగా తీసుకోమని చెప్పాను. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. రేపు కొత్త బోర్డు రాబోతోంది. ఆ బోర్డులో మొట్టమొదట ప్రాధాన్యత తీసుకొని తిరుపతి వాసులకి శ్రీవారి దర్శనాన్ని సులభతరం చేసి ప్రతి నెల కూడా సామాన్య భక్తులందరూ కూడా tirumala శ్రీవారిని కంటి నిండా కడుపు నిండా సంతృప్తికరంగా రెండు చేతులు జోడించి దర్శించుకునే అవకాశాన్ని కల్పించే బాధ్యతను మేము తీసుకుంటామండి.
మొదటి మంగళవారం శ్రీవారి దర్శనాన్ని కల్పించడంతో పాటు ఇప్పటి గత 5 సంవత్సరాల కాలంలో టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాలపై పూర్తిస్థాయి సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించేందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి సిఫార్సు చేశామని చెప్పి, గతంలో కోర్టులో ఉన్న అంశాలను సైతం పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్పి నవీన్ కుమార్ రెడ్డి చెప్తున్న పరిస్థితి.